Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే నాకు పుట్టింటి సార పెడుతున్నారన్నమాట. అంటే పెద్ద సార అనమాట. అంటే పెద్ద సారకు మామూలు సారకు తేడా ఏంటంటే, పెద్ద సార అంటే ఇది ఇంట్లో అత్తమ్మకి, ఆ పిన్నికి, అదే ఆడపడుచుకి, తోడికోడలకి అని అందరికీ బట్టలు పెట్టాలన్నమాట పెద్ద సార అంటే. మామూలు సార అంటే అయితే పిల్లలకి, భార్యాభర్తలకి ఇద్దరికి పెడతారన్నమాట. అయితే పెద్ద సారికి స్వీట్లు అనేది ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికీ, బంధువులకు, వాళ్ళకి బ్లౌజ్ పీసెస్, తాంబూలం అనేది మొత్తానికి ఇవ్వాలి. ఇది పెద్ద సార అంటే పుట్టింటి వాళ్ళు పెడుతున్నారనమాట మాకు. ఆ పుట్టింటి సార పెట్టిన తర్వాతనే పుట్టు వెంట్రుకలు అనేది తీయాలనేది మా ఇంటి సాంప్రదాయం అన్నమాట. అందుకనేసి పెద్ద సార అనేది అత్తమ్మ అమ్మ వాళ్ళు పెడుతున్నారు మాకు ఈరోజు. అందుకని ఈరోజు వీడియో తీయడం జరుగుతుంది మీ అందరి కోసం. ఎలా సార పెడతారు, ఎలా ఒడిబియ్యం పోస్తారు అనేది కొందరికి తెలియదు కాబట్టి ఇలా నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికీ చూపించుతున్నాను. ఇంకా మా వారికి కూడా పెట్టేశారు. నేను ఆ వీడియో అనేది తీయడం మా వదిన తీయలేదనమాట. ఇప్పుడు నాకు ఓడి బోధిస్తున్నారు పెద్దలు. కుంకుమ పసుపు అనేది కాళ్ళకు పెట్టేసి, పట్టీలు, మెట్టెలు, చెప్పులు అన్నీ కూడా అలా పెట్టిన తర్వాత ఇలా ఒడికి జాకెట్ ముక్క వేసి బియ్యము అన్నీ వేస్తారనమాట. కొబ్బరి గిన్నెలు, 9 కొబ్బరి గిన్నెలు, అదిగో ఒడి బూదిచ్చేసారనమాట. ఇప్పుడు అలా 5 మంది ముత్తైదువులు వచ్చి ఒడి బూదిచ్చేసి
పక్కరా అమ్మ.
ఇలా 5 మంది పసుపు కుంకుమ పూజించి ఇలా ఒడి బూదిస్తున్నారనమాట. మా పిల్లలు అయితే అల్లరి చేస్తూ ఉన్నారు. ప్లీజ్ నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చాలా ఇంపార్టెంట్. ఇలా 5 మంది ముత్తైదులని ఇలా పూజిస్తారనమాట. మీకు సార్ అనేది వీడియోలో చూపిద్దాం అనుకున్నా కానీ అది స్కిప్ చేశాను. ఏం పెట్టారు, ఇంకా ఏమేమి తాంబూలం ఇచ్చారు అనేది వీడియో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ మా ఆడపడుచు కూడా మేము ఇలాగే ఒడిబియ్యం పూజ పెట్టామన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.